హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నవంబర్ 26 ఈ తేదీ చెప్పగానే రాజ్యాంగ దినోత్సవంగా అందరూ చెప్తారు. ఎందుకంటే 1949 నవంబర్ 26వ తేదీన మనం ఇండియన్ కాన్స్టిట్యూషన్ అడాప్ట్ చేసుకున్నాం కాబట్టి ఆ తేదీని మనం రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటాం. అయితే ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇంప్లిమెంటేషన్ అనేది 1950 జనవరి 26th నుంచి అమల్లోకి రావడం అనేది జరిగింది. అయితే ఈ November 26 అనేది రాజ్యాంగ దినోత్సవంగా కాకుండానే ఇంకొక విషాదకరమైన విషయం జరిగినటువంటి తేదీగా కూడా మనం గుర్తుంచుకోవాలి. అది ఎలా అంటే 2008 నవంబర్ 26వ తేదీన పాకిస్తాన్కి చెందినటువంటి ఉగ్రవాదులు మన దేశం పైకి సముద్ర మార్గంలో వచ్చి ముంబైలోని తాజ్ హోటల్ పైన దాడి చేయడం అనేది జరిగింది. ఈ దాడిలో 175 పైగా మరణించారు. అలాగే 300 మంది పైగా గాయాల పాలయ్యారు. ఇందులో ఎంతోమంది సైన్య ఉన్నతాధికారులు కూడా మనం కోల్పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇంత పెద్ద ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత కూడా దాని వెనుక పాకిస్తాన్ ఉన్నదని తెలిసిన తర్వాత కూడా అప్పటి యూపీఏ ప్రభుత్వం లేదా కాంగ్రెస్ నడిపినటువంటి ఆ ప్రభుత్వం పాకిస్తాన్ మీద లేదా ఉగ్రవాదుల స్థావరాల మీద లేదా ఉగ్రవాదుల మీద ఎటువంటి చర్యలు కూడా తీసుకోకపోవడం అనేది అది ఒక విషాదకరం. ఇప్పటికీ ఆలోచిస్తే మనకి అది ఒక చీకటి రోజులా అనిపిస్తుంది. ఎందుకంటే 175 పైగా మరణించారు ఉగ్రవాద దాడిలో. మరి అంత పెద్ద నష్టం మనకి జరిగినప్పుడు పాకిస్తాన్ మీద మనం ఎందుకు చర్యలు తీసుకోలేదు? పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద చర్యల మీద ఎందుకు, ఉగ్రవాదుల స్థావరాల మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? వాళ్ళపై ఎందుకు దాడి చేయలేదు అనేది మనకి ఇప్పటికీ అర్థం కాని ప్రశ్న. మరి ఎందుకు అంత ప్రేమ అప్పటి ప్రభుత్వానికి ఉందో అర్థం కాని ప్రశ్న. ఖచ్చితంగా మన దేశం మీద అంత పెద్ద స్థాయిలో దాడి జరిగినప్పుడు పాకిస్తాన్ మీద కూడా లేదా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేయాల్సినటువంటి అవసరం అప్పుడు భారత ప్రభుత్వానికి ఉన్నా కూడా పట్టించుకోలేదు. కాబట్టి అది చాలా విషాదకరం. అది ఇప్పటికీ కూడా చీకటి రోజులుగానే మిగిలిపోయాయి. మరి ఆ తేదీని మనం మర్చిపోకుండా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఎక్కువగా ఏదైతే మనకు నష్టపరిచిందో ఆ తేదీల్ని మనం గుర్తుంచుకోవాలి. మరలా అటువంటి నష్టాన్ని జరగకుండా కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత దాన్ని తలుచుకొని కొన్నాళ్ళ తర్వాత మర్చిపోతున్నాం, దానివల్ల ఎక్కువ నష్టం జరుగుతుంది. ఉదాహరణకి కర్నూలులో బస్సు యాక్సిడెంట్ జరిగింది. ఆ బస్సు యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఏం జరిగింది అని చర్యలు తీసుకునేటప్పుడు కొన్నాళ్ళు ఒక వారం రోజులు 10 రోజులు ఈ రోడ్ ట్రాన్స్పోర్ట్ అధికారులు కూడా చెకింగ్ కానీ ఇవన్నీ సీరియస్గా చేస్తారు. తర్వాత మళ్ళీ మర్చిపోతుంటారు.
అలాగే ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ సంబంధించి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మళ్ళీ కొన్నాళ్ళు ఏం చేస్తారంటే ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ సంబంధించినటువంటి టెస్టింగ్లు అవన్నీ సీరియస్గా చేసి మళ్ళీ వారం 10 రోజుల తర్వాత మర్చిపోతూ ఉంటారు. కాబట్టి ఏదైనా ఒక విషాదకరమైనటువంటి సంఘటన జరిగినప్పుడు దాన్ని మర్చిపోకూడదు. నిరంతరం మనం మరలా మరలా గుర్తు చేసుకుంటూ ఉండాలి. మరి ఈ నవంబర్ 26, 2008 అనే తేదీని మనకి బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి తేదీ, ఉగ్రవాదుల చేతిలో అతిపెద్ద దెబ్బ తగిలినటువంటి తేదీ. దాన్ని మరల మరల గుర్తు చేసుకొని, ఉగ్రవాదం మన దేశం మీద చేస్తున్నటువంటి నష్టాన్ని గుర్తు చేసుకొని, ఉగ్రవాదం చేతిలో భారత్ బలి కాకుండా ఉండడం కోసం ఏం చేయాలో ప్రభుత్వాలు నిరంతరం ఆలోచిస్తూనే ఉండేటట్టుగా చూడాలని గుర్తు చేస్తూ అందరికీ నమస్తే.